All welcome back to our channel. ఈరోజైతే ఫస్ట్ వినాయకుని అన్నసంతర్పణ అండి మైలుకుల వీధిలోని. ఇక్కడ ఏంటంటే స్ట్రీట్ వైజ్గా చేసుకుంటారు. అంటే కొంచెం ఒక టూ త్రీ స్ట్రీట్స్ ఉంటాయి లైన్గాన. సో వీళ్ళ యూనిటీ అనేది కూడా కొంచెం నచ్చుతుంది. మొత్తం ఫ్యామిలీస్ అందరూ కూడా ఉండి రియూనియన్గా ఉండి అన్నసంతర్పణ అనేది జరుపుకుంటారు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది స్టార్టింగ్. సో రేపు కూడా వెళ్తాము, అది కూడా నేను ఇంకొక వ్లాగ్ పెడతాను. సో ఇది మాట మైలుకుల వీధిలో స్టా ఎండింగ్ కిందకి ఉండే వీధిలోని అన్న సంతర్పణ చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది. చాలా చాలా బాగున్నది అన్న సంతర్పణ అయితే. నెక్స్ట్ ఏంటి అంటే వర్షము, మధ్యలోనే వర్షము. మా చింతపల్లి అంటేనే వర్షం, వర్షం అంటేనే చింతపల్లి. సో ఫైనల్గా అయితే దేవుడు ఆశీర్వదించాడని అనుకోవాలి. సో వర్షం పడింది. వర్షంలో కూడా చాలామంది జనం వచ్చారు. సో నేను కొంతవరకు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి అనుకోవట్లేదు, ఎందుకంటే అక్కడ భోజనాలు అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇంకెందుకండి లేట్, వీడియోని అయితే చూసేయండి. లాస్ట్లో అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్.
నువ్వు అన్నిసార్లు వేసావు ఇంకా కుర్చీ ఉండదు ఇంకా. సరస్వతి
ఇక్కడైతే అంత దూరం నా జాతరలు పెట్టుకోకండి.
Bye bye. Hi చెప్పవా? హాయ్ హాయ్ చెప్పండి. వర్షంలో కూడా వచ్చారు కదా జనాలు. సత్య గారు వర్షంలో కూడా తడుచుకొని.
వీడియో నచ్చింది కదండి, ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు తెలుసు కదండి, భాగ్యం ముచ్చట్లు.